ఇంట్లో ఉంటే పాయఖానా, ఇంట్లో ఉంటే పాయఖానా. బహిరంగ మలమూత్ర విసర్జన అరికడదాం. బహిరంగ మలమూత్ర విసర్జన అరికడదాం. బహిరంగ మలమూత్ర విసర్జన అరికడదాం. సెల్ ఫోన్కి ఎందుకు తొందర?
ఇంట్లో ఉంటే పాయఖానా, ఇంట్లో ఉంటే పాయఖానా. Prevent open field defecation. Prevent open field defecation. Prevent open ముందర. ఇంటికెందుకు ముందర?
ఇంటికి ఎందుకు తొందర? ఇంటికి ఎందుకు తొందర?
చేతులు కడుగు సబ్బుతో ముందర.
మరుగుదొడ్డి ఉంటే మీ ఇంట్లో
తనిఖీలు మీ ఇంట్లో.
బహిరంగ మలమూత్ర విసర్జనను అరికడదాం.
స్వచ్ఛ భారత్ వైపు అడుగులేద్దాం.
ఇంట్లో ఉంటే పాయఖానా.
అవసరం లేదు దవాఖానా.
ఇంట్లో ఉంటే పాయఖానా.
అవసరం లేదు దవాఖానా.
ఇంటికి ఎందుకు తొందర?
ఈరోజు మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాక్టివిటీలో భాగంగా ప్రభుత్వం చే నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం జరుపుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో తీసుకుని దానిలో ఏమి యాక్టివిటీస్ చేసి clean and healthy Andhra Pradesh create చేయడంలో భాగంగా ఈ యొక్క ఈరోజు కార్యక్రమాన్ని మూడవ శనివారము జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ నెల వచ్చిన థీమ్ వచ్చేసి personal and community hygiene. So both ways, personal level and also ఇప్పుడు హాస్పిటల్ లెవెల్ ఉండొచ్చు, ఏదైనా ఇన్స్టిట్యూషన్ are education institution ఏదైనా. So that is the community level. తర్వాత ఫర్ that ఏమేమి యాక్టివిటీస్ చేయాలనేది కూడా వివరించడం జరిగింది. అందులో కాన్సెప్ట్ వచ్చి ముఖ్యంగా open field defecation and urination prevention, it has got a largest impact in health improvement. That's why government is taking very seriously to implement all the activities which are pertaining to the activities which are already designed. So for that, you have to have what are the good sanitation practices we are supposed to adopt also being designed. So దీంట్లో మనం యాక్టివిటీస్ ఏం చేయాలంటే మాస్ వాష్ ప్రోగ్రామ్స్. సో ఇక్కడ లిట్టర్స్ ఉంటాయి, సర్ఫేస్లో తంబాకు, ఉమ్మి అవి ఉంటాయి కిటికీల వైపు. తర్వాత పాయఖానా లోపల ఉంటాయి, వాటిని కూడా క్లీన్ చేయడం, మాస్ క్లీనింగ్ ప్రోగ్రామ్స్, తర్వాత ఫ్లోర్ కానీ, తర్వాత రూఫ్ కానీ, ఏదైనా వెరీ వాటర్ వాష్ అనేది today's important program for prevention of all these health related hazards by means of these open field defecation and urination. So, and also campaign to prevent open urination ఎలా ప్రివెంట్ చేయాలి అనేది కూడా మనం ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా మేము మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. I request press also to take it into the public very well also. Thank you. And also clean functional toilets. So toilets male female సపరేట్గా ఉండటం, తర్వాత ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్కి సపరేట్ టాయిలెట్స్ కట్టించడం, ఇవన్నీ కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ చేత. సో అవన్నీ కూడా government will take the step to improve this environmental health and also environmental hygiene. So by that we can have some outcomes. So by providing some toilets at the school levels, so there must be reduced dropouts. Dropouts తగ్గించడం జరుగుతుంది. డ్రాప్అవుట్ తగ్గించడమే కాకుండా వాళ్ళకి ఇన్ఫెక్షన్ రేట్ను కూడా తగ్గించడం జరుగుతుంది. ఆ ఇన్ఫెక్షన్ రేటు వల్ల డెత్స్ కూడా అయ్యే అవకాశం ఉండడం వల్ల అది కూడా తగ్గుతుంది. తర్వాత వాళ్ళు డెత్ అయ్యే ముందే వాళ్ళు హాస్పిటల్కి పోవడం, ఫైనాన్షియల్ ఎకనామిక్స్, వాళ్ళు ఎక్స్పెన్సెస్ అవి కూడా తగ్గుతుంది. ఫైనాన్షియల్ పొజిషన్ కూడా, యాక్టివిటీస్ కూడా. So these are all the outcomes which are supposed to we have to observe after these our all activities.